దాడులు చేయమని చెప్పింది ఎవరైతే చెప్పినారో వాళ్ళే సానుభూతి కోసం మళ్ళీ ఇక్కడ దాడులు చేసి ధర్నాలు చేస్తున్నారు పోలీసులు మీ చెప్పు చేద్దల్లో ఉన్నారు మీ కాలి కింద చెప్పులాగా రాయిలాగా పని లాగా పనిచేస్తున్నారు ఎందుకు వాళ్ళతో మాట్లాడండి మీరు ముఖ్యమంత్రితో మాట్లాడండి పొద్దుటూరులో మీ అరాచకాలు చేయొద్దని చెప్పండి ఇప్పుడు బిడ్డ పెళ్ళిని వాడు నాలుగు లక్షలకు ఏం తిప్పలు పెట్టి తెచ్చుకుంటాడో ఏమో ఏంటి వాని పరిస్థితి మన బిడ్డ పెళ్లి పరిస్థితి ఏంటి వాడు పెళ్లి పత్రిక చూపినాడు బిడ్డ పెళ్లి అని చెప్పినాడు వాళ్ళ ప్రాంతం నుంచి కొంతమంది తెలిసిన వ్యక్తులతో మాట్లాడించారు పెళ్లి ఉందని వాళ్ళు చెప్తాడు ఈ ఈ ఈ మాదిరిగా ఇట్లా దాడులు చేసి ప్రజలను మభ్యపెట్టి వంచన చేసి అధికారులు ప్రజాప్రతినిధులు వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు వీళ్ళు పోలీసులు రెవెన్యూ వాళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ డబ్బులు సంపాదించుకోవచ్చునా ఒక ప్రజలు డబ్బు సంపాదించుకుంటే తప్పైందా నాకు ఒక అతను నెల్లూరుకి సంబంధించిన తను ఫోన్ చేసినాడు పొద్దున చేసినాడు ఏం సార్ ఇట్లా జరిగిందే మీ ఊర్లో అంటే అవునాయా నేను కూడా రాత్రి విన్నాను జరిగిందంట ఏం సార్ మా నెల్లూరులో అట్లా ఏం లేదు రు ఎందుకు అట్లా జరుగుతుంది అని నేను చెప్పి అడిగితే ఏం చెప్తాం మనం ప్రభుత్వము అటువంటి ప్రభుత్వం ఉంది అటువంటి ప్రభుత్వానికి ఓట్లు వేసినారు అటువంటి ప్రజాప్రతినిధి మేము ఎన్నుకున్నాం కాబట్టి ఉంది అందరు చెప్పండి కావాల్సిన పోలీసులను వేసుకుంటున్నారు సీఏలు డిఎస్పీలు ఎస్ఐలు ఎస్పీ చెప్తే ఎన్నడా ఏ వాళ్ళది వదిలిపెట్టమంటే వదిలిపెట్టాడా పెళ్లి పత్రికలు చెప్తున్నాడు పేపర్లో రాసి రా రాసిన దాని ప్రకారము పెళ్ళి ఒక నెల రోజుల్లో ఏమో సమయం ఉంది ఆ బిడ్డ పెళ్ళి కొంచెము వాళ్ళ దగ్గర ఆత్మస్థైర్యం లేని వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో మొత్తం చనిపోతారు మందు దాకా చనిపోతాడు అంతకంటే ఏముంది ఇక్కడ పెళ్లి నిలబడిపోతే బంధువర్గాలలో అవమానం అయిపోతుంది ఇప్పటికే పత్రికలు పంచుకుంటారు పలాన అన్ని రోజున పెళ్ళేని దొంగలా స్మగ్లర్సా హవాలా చేసేవాళ్ళ ఏమన్నా పొద్దుటూరికి బంగారం కొనుక్క దానికి డబ్బు తీసుకొని రాకుండా ఉంటే ఏం తీసుకొని వస్తాడు ఇక్కడ అయితే కొనుక్కోవాలి కదా వాళ్ళు ఆడేళ్ళు పిల్లలు కలిసి నచ్చిన డబ్బులు కొనుక్కుంటారు నచ్చిన డబ్బు కట్టిపోతారు ఏమిటా దుర్మార్గమైన చర్యలన్నీ జగన్మోహన్ రెడ్డి దయచేసి ప్రజలందరూ ఒకటే గుర్తించాలా ఇప్పటికే అరాచక పాలన జరుగుతూ ఉంది ఇంకా ఈ ఈరోజు పేపర్లో చూస్తే వీసీలను పోస్ట్ చేసినారు ఇంకా ఉండేది రెండు నెలలు మూడు నెలలే వాళ్ళకి ప్రభుత్వం కూడా ఏదో దోపిడీ చేసే వాళ్ళని అందరినీ పోస్ట్ చేసినారు అందరినీ దోచిపాతింగి వాళ్ళకు భాగం ఇచ్చే వాళ్ళని చేసిన వీసీలను పెట్టినారు ఈ మాదిరిగా ప్రభుత్వం దోపిడీ చేస్తా అంటే ప్రజలకు రక్షణ ఎక్కడా ఏం రచన ఎక్కడుంది దాదాపు మూడు వందలు ఎన్ని వందలు ఉంటాయి మన బంగారంగళు వెయ్యి ఉంటే దాదాపు పదివేల మంది దాని మీద జీవనం మీద ఆధారపడి ఉంటారు పని చేసేవాళ్ళు గుమ్మస్తాలు అందుకు సంబంధించిన వ్యాపారస్తులు ఒక వేట్లో ఇద్దరు ముగ్గురు భాగస్తులు ఉంటారు పది పన్నెండు వేల మంది బంగారు వ్యాపారం మీద ఆధారపడి బతుకుతుంటారు ఏంటి వాళ్ళ పరిస్థితి ఇప్పుడు వ్యాపారాలు లేకపోతే ఉద్యోగస్తు ఉద్యోగాల్లో తీసేస్తారు వాళ్ళని పెట్టుకునే వాళ్ళందరినీ బంగారు పని చేసే వాళ్ళందరూ వాళ్ళ పనులు ఆగిపోతాయి దీనికి బాధ్యత వహించాల్సింది పొద్దుటూరు ఎమ్మెల్యే రాసమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఇదంతా నాటకాలు వద్దు ప్రసాద్ రెడ్డి నువ్వు ధర్నా చేస్తా అంటే మా కళనీలు దృశ్యాలని ఆలోచన చేయడం అనేది అది కరెక్ట్ కాదు ఎక్కడా జరిగింది పొద్దుటూరు ఎందుకు జరుగుతాడా ఇట్లా చెప్పు రాష్ట్రంలో ఎక్కడైనా జరిగిందో చెప్పు మొన్న ఎలక్షన్ కమిషన్ కోడ్ వచ్చిన తర్వాత ఇక అక్రమంగా జరిగే డబ్బును సీజ్ చేయమని ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఇప్పుడు ఏం కోడ్ వచ్చింది ఇక్కడ ఎందుకు పట్టుకున్నాడు మీరు లంచాలు తీసుకునేదానికి వందల వేల కోట్లు సంపాదించుకునే దానికి ఏమో ఆన్సర్ లేవు పద్దెన్నర లక్ష అన్నట్లు ఉండేది గల్లా ఉన్న డబ్బు ఎత్తుకొని పోయినారా సీసీ కెమెరాలు ఆన్ చేసి ఇంతకంటే ఘోరమైన అన్యాయం ఉంటుందా కాబట్టి ఇవన్నీ చేయించేది ఎవరైతే చేయిస్తున్నారో సానుభూతి వ్యక్తం చేసేది వాళ్ళే చేస్తున్నారు ప్రజలు దయచేసి ఇటువంటి ధర్నాలకు విరణాలకు మోసపోవద్దు ఏమి పోలీసు వాళ్ళు ఎమ్మెల్యేలు ఏది చెప్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో అది ఉంది ఇక్కడ కూడా జరుగుతుంది ఇక్కడ జరగడానికి కారణం ఏముందంటే వాళ్ళే చేయిస్తున్నారు కాబట్టి ఇక్కడ జరుగుతూ ఉంది కాబట్టి ఎన్ని సానుభూతి మాటలు వల్ల వేయకుండా రియల్గా ఏదైనా వ్యాపారస్తులకు మేలు చేయాలని ఆలోచన చేసి పొద్దుటూరు పట్టణాన్ని ఇంకా వ్యాపారస్తులందరూ వచ్చే రాయలసీమలో ఒక పెద్ద వ్యాపార పట్టణంగా ఉండేదానికి సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం